శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారి చేతుల మీదుగా ఆవిష్కరించమని వారు కోరుకున్నారు. వారి కోరిక మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి.
అన్న ఆపండి, తర్వాత ఇద్దరు ఆగండి ఒక నిమిషం. మీరు
చేస్తారు. రెండో తారీఖు తిరుపతిని కాలినడకన వెళ్ళి ఒకటో తారీఖు వెళ్ళి రెండో తారీఖు దర్శనం చేసుకుని మూడో తారీఖు వారాహి యాత్ర ద్వారా తిరుపతిలో బహిరంగ సభ పెట్టి ఆయన కూడా ఎవరిని విమర్శించాలని కాదు, ప్రతి విషయాన్ని రాజకీయం చేసే వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు. ఏ మతం మనోభావాలు దెబ్బతిన్నా నేను ఇలాగే కాదు, క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నా, ముస్లింల మనోభావ మనోభావాలు దెబ్బతిన్నా ఆయన ఇలాగే రియాక్ట్ అవుతారు. చాలా సందర్భాల్లో ఆయన రాజకీయాల్లోకి వచ్చిన కొత్త నుంచి ఇప్పుడు వరకు చెప్తానే ఉన్నారు, నేను రెల్లి కులంలో ఎందుకు పుట్టలేదని బాధపడతానని కొన్ని వందల సార్లు అన్న సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఎవరు తక్కువగా చూడబడుతున్నారో, ఎవరు ఇబ్బంది పడుతున్నారో ఆ కులాలను ఉద్ధరించాలి, ఎవరైతే అణగదొక్కబడుతున్నారో వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకు బాసటగా నిలవాలనేదే ఆయన తాలూకా ఆలోచన. రాజకీయాలు ఆయన గతంలో బతుకుతున్న గొప్ప జీవితం కన్నా రాజకీయాలు గొప్ప జీవితాలేం కాదు. అయినప్పటికీ ప్రజాసేవ చేయటానికి రాజకీయాల్లో ఉంటే ఇంకా ఎక్కువ మందికి సాయం చేయొచ్చు అన్న ఒక ఆలోచనతో రాజకీయంలోకి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ వ్యక్తి ఎవరో చేసిన తప్పుకి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ గుడి మెట్లు కడుగుతూ బొట్లు పెట్టుకుంటూ రోజుకో కార్యక్రమం తీసుకుంటూ దీక్ష చేస్తూ మళ్ళీ ఆఖరి రోజు తిరుపతి నడిచి వెళ్ళటం అంటే అది కేవలం ఈ రాష్ట్రం మీద, ఈ దేశం మీద, భగవంతుడి మీద ఆయనకున్న అభిమానం తప్ప ఇంకే ఇతరత్ర ఏమీ కాదు. మరి మిగతా వాళ్ళైతే ప్రతిదీ రాజకీయం చేస్తూ ఉన్నారు, అది అప్రస్తుతం. ఎందుకంటే ప్రజలు చాలా దగ్గర నుంచి అన్నీ కూడా వాచ్ చేస్తుంటారు. ఎక్కడా దెబ్బతినకూడదు. దేవుడి విషయంలో ఎక్కడా కూడా, మతాల విషయాల్లో, దేవుడి విషయాల్లో ఎక్కడ ఇబ్బందులు రాకూడదు.
ప్రాయశ్చిత్త దీక్ష వాళ్ళు లేటుగా మొదలెట్టిన వారికి కూడా ధన్యవాదాలు. మేము కోరుకునేది, ఎవరన్నా కోరుకునేది ప్రాయశ్చిత్తం జరగాల, తప్పు చేసినోడు శిక్షించబడాలి. ఈరోజే సిట్టు దర్యాప్తు సంస్థ కూడా ఈరోజే తిరుపతి వెళ్తుంది. అతి త్వరలో ఎవరు ప్రాయశ్చిత్తం చెల్లించాలో, ఎవరు తప్పు చేశారో నిజానిజాలు సాక్ష్యాలతో సహా బయటకు వస్తాయి. బయటకు వచ్చిన తర్వాత మనందరం కూడా ఇది లోక కళ్యాణం కోసం జరుగుతున్న కార్యక్రమం. ప్రాయశ్చిత్త దీక్ష అందరూ చేయాలా, ప్రాయశ్చిత్తం తప్పు చేసినోడు చెల్లించాలి.